ప్రాణేశ్వర వీరసేన మహారాజా, రావయ్యా ప్రాణనాథ, రావయ్యా ప్రాణనాథ, నా ప్రాణ వల్లభా నాదా, రావయ్యా ప్రాణనాథ.
నాయక
స్వామి నాదా,
రావయ్యో ప్రాణనాథ,
నీకు నీ వారు లేరు, నీకు నీ వారు లేరు, నాకెవరు లేరుగా నాదా, నీకు నీ వారు లేరు.
నాకెవరు
నాదా ప్రాణేశ్వర,
నీకు నీ వారు లేరు.
అడవిగాసిన వెన్నెలేమో, అడవిగాసిన వెన్నెలేమో, ఆయన మన బ్రతుకులా నాదా, అడవిగాసిన వెన్నెలేమో స్వామి ప్రాణేశ్వర.
కొడుకు పుత్రుడు
మన
కొడుకు కమలసేన, మన కొడుకు కమలసేన, మన బిడ్డ కమలరో, మన కొడుకు కమలసేన, నా కొడుక కమలసేన, బిడ్డ కమలావతి దైవమా,
నా కొడుకా కమలసేన,
మిమ్ము గల్నాను కొడుక మీరాత కనలేరా కొడుకా నాయనా, మిమ్ము గల్నాను కొని నాయనా నాయనా నాయనా, మిమ్ముగన్నా ప్రేమలింక, మిమ్ముగన్నా ప్రేమలింక నగుదీరా లేదురా కొడుకా, మిమ్ముగన్నా ప్రేమలింక. స్వామి,
బామా దుర్గమణి,
చెడు చింతించరాదు, బాధపడిన ప్రయోజనము లేదు.
బాబా ఇక నా కొడుకు కమలసేన, కుమార్తె కమలావతి ఇక నా బడికి వెళ్ళిపోయారే కానీ ఇక నా ఎప్పుడు వస్తారో ఏ వేళ వస్తారో వాళ్ళ ముఖములు చూసి అయినా ఊరు అవతల అడవిలో మాత్రమే కనబడి ఇక నా కమ్మల గురించి ఉన్నది బేడు మోట్ల బావి కాడికి వెళ్ళిపోయి
అవును అవును అవును.
అవును
మీరు అక్కడ పని చేస్తే ఇక నా వ్యవసాయం చేస్తే పంటలు పండిస్తుంటే ఇక నా మేము వచ్చినాక తర్వాత పంటలు అమ్ముకుంటామంటున్నారు.
పండించి అవును
మీ అన్న కొట్టినాడే ఓ బామా,
ఒబామా
మీ అన్నా తిట్టినాడే ఓ బామా,
తినాడే ఓ బాబా, మీ అన్న కొట్టినాడే ఓ బాబా, ఓ బాబా,
మీ అన్న తిట్టినాడే ఒబామా.
ఒంటి మీద దెబ్బలు చూడు ఓ బామా, ఓ బామా, సునీలంబు వెళ్తున్నదే ఓ బామా.
మీ అన్న కొట్టిన దెబ్బలు ఓ బాబా, ఓ బాబా, సునిరమ్ము వెళ్తున్నదే ఓ బాబా,
అన్న పెట్టిన బాధలైనా ఓ బామా, ఓ బామా, కొడుకెప్పుడు వస్తాడా నీ ఓ బామా,
బిడ్డ ఎప్పుడు వస్తాడా
స్వామి
ఓ బాబా, నా కొడుకెప్పుడు వస్తాడా?
ఏడవబోకు ఏడవబోకు నా ప్రాణనాథ, భగవంతుడే మనకు కలడు నాదా.
బామా
స్వామి
నా కొడుకు ముఖము చూసి, బిడ్డ ముఖము చూసి వెళ్ళిపోమా
కొడుకా నా కొడుకా కమలసేన రాజా, బిడ్డ నా బిడ్డ కమలవాది దేవి, అమ్మా మీకు మాకు వెడవాసినాదా, మాకు అడవి కాసిన వెన్నెలాయ కొడుకా, అయ్యో బ్రహ్మ రాసిన రాత తప్పబోదు, మాకు తల్లి రోసిన నోము తప్పబోదు. బాబా మన గతి ఎంతాయను, ఏడు మూటల బావి కాడికి వెళ్ళి పనులు చేయడమే గొప్పతనమని సతిపతులిద్దరు ఏకంబై వచ్చి 7 మూటల బావి కాడ
అని
పని చేస్తున్నారు.
కమ్మల గుడిసెలో కాపురం చేస్తూ మరి ఏ పంట పెట్టినా మరి నాగండ్ల బట్టి దున్నుతూ, నాగండ్లు బట్టి దున్నుతూ, ఎడ్ల బట్టి వ్యవసాయం చేస్తూ, పారబట్టి పని చేస్తూ, నీళ్లు కడుతూ ఎల్లవేళ రాత్రింబవళ్ళు కష్టపడి పంటలు పండిస్తున్నాము.
మూటలు దున్నుతున్నాను, నీళ్ళు కడుతున్నాను. నా కొడుకు
పంటలు పండిస్తూ పండిన ధాన్యాన్ని ఇంటికి పంపిస్తే ధాన్యాన్ని అమ్మే డబ్బు వారే దాచుకుంటున్నారు.
నా కొడుకు ముఖం బిడ్డ ముఖం చూడనివ్వరు.
నా కొడుకు ఎలా ఉన్నాడో, నా బిడ్డ ఎలా ఉన్నాదో వారి అష్ట కష్టాలు, వారి బాధ గాథలు ఒక్క రోజు కూడా చూడనివ్వడం లేదు, ఇంటికి రానివ్వడం లేదు. మరి కఠినాత్మ తలసి మరి కఠినాత్ములయ్యి ఒక్కరోజు కూడా ఇంటికి రానివ్వడం లేదు. మరి పిల్లలపైన అతి ప్రేమతోని, ప్రేమ అనురాగంతోని, అయ్యో మా అన్నయ్యకు ఏ రోజు దయగలుగుతాదో, ఏ రోజు ప్రేమ కలుగుతాదో, మా అన్నయ్య ఏ రోజు ఇంటికి రమ్మంటాడో, నా కొడుకు నా బిడ్డను చూడనిస్తాడో అని పిల్లలపైన ప్రేమ చేత, మమకారం చేత ఎప్పుడూ మరి అడవిలో 7 మూటల బావి కాడ పనులు చేస్తూ
ప్రేమతోటి
ఎప్పుడున్నామో మరి జరిగే కథ ఎలా ఉన్నది?
ఇక నాకేం పర్వాలేదు. ఇక ధనము డబ్బు ఆస్తి మేడలు మిద్దెలు ఇక మొత్తం ఇక
ఏ సంసారాన్ని
ధనము భాగ్యం అంతా నా చేతిలో ఉన్నది, పెత్తనం నా చేతిలో ఉన్నది. ఏడంతస్తుల మేడ పైన ఓ సువర్ణ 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 అంటే రైట్ సైడ్ మీద తిరుగుతాను. ఇక
సంసార చల్ల ఊరికి వెళ్ళిన పెళ్ళి కళ్ళు ఊరికి తిరుగుతాను అమ్మాయిగా.
ఇక నాకేం పర్వాలేదు. మా రాజు రాజకచ్చీరు వెళ్తాడు, మా రాజు రాజకచ్చీరు వెళ్తాడు.
నువ్వు నచ్చి ముందు కొడుకు రావురా.
ఇక డబ్బు నా చేతిలో ఉన్నది, ధనం నా చేతిలో ఉన్నది, సువర్ణ అంటే ఓ రైట్ బయట మీద తిరుగుతానా. మా రూట్ మారింది, మా పొజిషన్ మారింది, ఇక మాకేం పర్వాలేదని తిరుగుతాను.
ఏ నీ మాట వింటే సంసారం ఉత్సవంగినట్టు వంగుతాంది ఇక.
పాలు రా పాలు.
ఆ పాలు కాదు నచ్చోని కదా గట్టిన మాటలు.
మరి మా రాజు రాజకచ్చీరు వెళ్తా అంటే జనమంతా మా రాజుకే మొక్కుతారు. అంతమును వీరసేన మహారాజు మొక్కేది. ధనము డబ్బు నా మా ఆడబిడ్డ చేతులు ఉన్నప్పుడు అందరికి దాన ధర్మం చేసినప్పుడు ఈ తల్లి దుర్గామణి మంచిదని ఆమె కిలివిచ్చిరు, మర్యాద ఇచ్చిరు.
నిజమే
ఇప్పుడు ఆడబిడ్డని కొట్టి తిట్టి రాజు నా రాజుకు మందు పెట్టి మనసు మార్చి ఊరు బయట బాయిగడ్డ మీద కమ్మల గుడిసె వేసి బిడ్డని మరి ఆడబిడ్డని ఆడబిడ్డ భర్త నుంచాడు.
నిజమే.
భార్య భర్తలు పంట పైర్లు పండిస్తున్నారు. ధాన్యం అమ్ముకొచ్చి డబ్బు తీసుకువచ్చి నా చేతిలో పెడుతున్నారు.
అవును.
ఇక నా రాజు రాజకచ్చీరు వెళ్తాడు, మాకేం పర్వాలేదు ఇక. ఆహా
ఆయనకే అందరు పెడతాను ఇక. ఏంటి నమస్తే
మాకేం పర్వాలేదు ఇక, ఉన్నంత కాలం మీరు రైట్ బయటకు తిరుగుతాం ఇక.
సూపర్.
గాజులైతే తడిగాడు నా రాజు,
గాజులు
గాజులైతే తడిగాడు నా రాజు, నా మోజులన్నీ
నారాజు తీరేది
నారాజు మోజులన్నీ తీరేది ఏ రోజు,
గాజులైతే తడిగాడు నా రాజు, నా మోజులన్నీ తీరేది ఏ రోజు.
గాజులైన తడిగాడు నారాజు మోజులన్నీ తీరేది ఏ రోజు,
చేయి పట్టుకున్నాడు నా రాజు, చేయి పట్టుకున్నాడు నా రాజు,
పట్టుకున్నాడు నారాజు సింగులు ముడి వేసేది ఏ రోజు,
అతి కోకిల సన్నాయి పాట పాడుచున్నది, అతి కోకిల సన్నాయి పాట పాడుచున్నది, అతి సిల్క ముట్టిదలా చేరుతున్నది.
గాజులైన తడిగాడు నారాజు మోజులన్నీ తీరేది ఏ రోజు.
పెళ్లి పడుసులా పెళ్లి పడుసులా నా వల్లు మడుచుకున్నది, పెళ్లి పడుసులా నా వల్లు మడుచుకున్నది. మూడు ముళ్ళు కలుపుకుంటే నా వయసు ముసురుకున్నది.
గాజులైతే తొడిగాడు
గాజులైతే తొడిగాడు నారాజు, నా మోజులన్నీ తీరేది ఏ రోజు.
రెండు కనులల్లో, రెండు కనులల్లో ఒకే బొమ్మ నిండుకున్నది, రెండు కనులల్లో ఒకే బొమ్మ నిండుకున్నది. ఆ బొమ్మని చూస్తుంటే నా వయసు ఆగనన్నది. గాజులైతే తొడిగాడు
గాజులైతే తొడిగాడు నారాజు, నా మోజులన్నీ తీరేది ఏ రోజు.
పట్టుకున్నాడు
చేయబట్టుకున్నాడు నారాజు, సింధుడు ముడి వేసేది ఏ రోజు.
నాకేం పర్వాలేదు ఇక. ఓ ఇక మాకేం పర్వాలేకుండా బతుకుతాను కానీ
బొమ్మాను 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 బత్తాలిగా.
మాకేం పర్వాలేదు. కానీ ఒక మాట, పోరగాళ్ళు పాడుగాను కమలావతి కమలసేన మహారాజు నన్ను చూస్తే ఓర్తలేదు పోరగాళ్ళు.
అయ్యో వాళ్ళకే ముట్టిందో, వాళ్ళకే ముట్టిందో,
అవును
నన్ను చూస్తే ఓర్తలేదు పోరగాళ్ళు.
వాతలేరు
వాళ్ళకి అర్థమైంది,
అవు
ఎట్లా
చక్కటి వాడు చల్లని వాడు మా మేనమావ.
ఇదే
అని
మేనమావ కూడా మార్చి
అవు
అవు
మా అమ్మకు మా మామయ్యకు విడబాపింది పాపకారు మా మేనత్త.
మీనత్తాని.
ఆహాయ్
మరి బాయిగడ్డ మీద వాళ్ళకి ఎండకు వెండి వాన తడిసి
అవు
అవును
పంట పైర్ల కాడ ఉన్నారని వాళ్ళకి అర్థం చేసుకొని
అవును
పోరగాళ్ళు నన్ను చూస్తే ఓర్తలేరు.
అవు
ఓర్తలేరు.
మరి చిన్నప్పుడు అర్థం చేసుకున్న పోరగాళ్ళు పెద్దగా బతకనిస్తారా?
అబ్బో కోతారు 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 కోతారు.
పెద్ద పెరిగినాక మూడు బాటల కాడ పిలిపించి మూడు రేవుల గుండు కొట్టి సున్నం బొట్లు పెట్టి వాళ్ళు ఊరు బయట బాధలు పెడతారు.
అవు
దేవుడా,
ఊరు బయట బాధ పెడతారో దేవుడా,
ఊరు బయట బాధలు పెడతారు దేవుడా.
ఊరు బయట బాధ పెడతారో దేవుడా,
నాకు కంటి నిద్ర పట్టాలాయేరో దేవుడా.
అంటే నిద్ర పట్టాలాయనో దేవుడా.
పంట నిద్ర పడతలేదు ఇక.
అవు
అయ్యో
పోరగాళ్ళు వచ్చినట్టే అద్దుమ్మ రాత్రి వేళ గుర్ర గుర్ర గొంతు కోసినట్టు ఊరు బయట పాతలు పెట్టాడు కలలు కంటాను.
అయ్యో నయ్యం
అవును
ఇక పంట నిద్ర పడతలేదు.
అవు
పడతలేవు.
అరకిలో బియ్యం అన్నా అరకిలో చికెన్ అన్నా మటన్ అన్నా ఫ్రై చేసుకొని ఇక కరుచుకుంటా కరుచుకుంటా భుజార మాపడి బుక్కెడు తింటా వేస్తారా పొద్దుగాల బుక్కెడు తింటారు బుక్కెడు తింటారు.
అబ్బా నీ మధ్యలో 8 రోజులు నా కాళ్ళ సందరికెళ్ళి గ్యాప్ పోతాంది.
అదేనా చికెన్ అన్న మటన్ అన్న ఉంటలే.
అవు
అంతనే సన్నబి అయితే సరుకు జారుతనే
నిద్ర పడతలేదు.
అవు
పడతలేదు.
రందికి తిన్నదంతా ఎక్కడ పోతాందో ఇక
అవు
ఏడబోతాందా ఉత్తరే బుర్ర
పోరగాళ్ళకి అర్థమైంది. ఓరవర చూస్తారు.
అవు
చూస్తాను.
కమలావతి కపిలశీల మార చిల్ల మరి ఆడబిడ్డ పిల్లలు ఆ పోరగాళ్ళు అర్థం చేసుకున్నారు.
అవు అవు
పోరగాళ్ళు పాడగాళ్ళు మరి ఎందుకు బతకాలి? నా గండవా, నా పిండవా, నా చెల్లె, నా తమ్ముడా, నా కడుపులో పుట్టే పిల్లల వాళ్ళు పోరగాళ్ళ కథం చేస్తా.
అవు అవు అవు
ఇద్దరు పోరగాళ్ళ కథం చేస్తున్నాడు జీవితాంతము. ఆడబిడ్డ ఆడబిడ్డ భర్త బాయిగడ్డ మీద వాళ్ళు జీవిస్తారు.
అవు
నాకేం పర్వ లేకుండా బతకవచ్చు.
అవు
మరి పోరగాళ్ళు ఎట్లా చావాలి?
ఎట్లయితే చేస్తారు వాళ్ళు?
పాలు పోసిన విస భోజనం వండిన ఒక సద్ది కట్టిన పోరగాళ్ళకు మంచి భోజనం ఆడబిడ్డ సద్ది కట్టిన.
అవు అవు
ఈ రెండు సద్దులు మా ఆడబిడ్డ మరి మా చేతి కింద ఉండే దాసి కళావేని ఆ పూల వెనకిచ్చి పంపుతా.
అవు అవును. హరి
ఉన్నావా ఓ పూలవేణి, గాలివానలో ఈ మేడలోనా,
గాలివానలో
గాలివానలో ఈ మేడలోనా,
గాలివానలో నా మేడలోన
అందాల పండు ఈ భూమి నందు,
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 వెన్నెంత వెతికిన లేదు కదా, లేదు కదా, గాలివానలో నా మేడలోనా,
గాలివానలో నా మేడలోనే
గాలివానలో నా మేడలోన
యందు ఈ భూమి నందు.
అందాల పండు ఈ భూమి నందు.
ఉన్నావా పూలవేణి?
ఏందామా
ఏం చేస్తావు?
ఇసిపోతానా?
అయ్యో ఈ రెండు సద్దులు పట్టుకోపోదురా, ఒక పని పడ్డదిరా నీతో.
ఏమోనవ్వా ఊకే పని పని అంటాను, ఊకే నన్ను ఉసిరి ముంచుకుంటాను, ఊకే నన్ను ఉసిరి ముంచుకుంటాను. ఏం ఫలం
ఈ సద్దులు చేత పట్టుకో.
ఇది? పంజాబ్ డ్రెస్, పంజాబ్ డ్రెస్.
ఏం చేసి చిన్న పోయినావు? ఏమైంది బిడ్డ?
ఏమైందమ్మా?
ఏమైందే కోతి?
వెనక బాధపడ్డాడు.
గంజులు దొరకలేదా? పండ్లు దొరకలేదా?
నమ్మకం తాపడతలేదు. మొగడు దగ్గర ముండ్రాలు ఎట్టుంటుంది.
ఏమైంది మరి?
నాయా
కూడా
నా ముగుడా, నువ్వు ఎంత ముద్దు ఉంటివి నా ముగుడు.
మొన్న అప్పాలు ఎత్తివి కదా, ముక్కుడు ఎవరు ఎత్తుకపోయారు? నీ ముక్కుడు మొన్న సకినాలు చేసుకుంటే ఎవరు ఎత్తుకపోయారు?
ఏ నా మొగుడు
మొగడా ఈ నత్తినొట్ట బంధువాడా?
ఏంటమ్మా నీ బాధ ఏంది?
ఆయన ఎటుపోయినా అనుకున్నావు?
ఓ కప్పలో వరదలు ఏమైంది నీ మొగడికి?
అసలు ఏం జరిగింది, ఏమైంది, నీ బాధ ఏంది?
మా ఆయన గుద్దనాక వేయండు.
ఏ గుజరాత్ గుజరాత్ పోయిండు గుజరాత్.
ఏ గుజరాత్కు
గుజరాత్ వేయండవా?
నీ బాధ చెప్పు బిడ్డ.
అయితే అవ్వా, మా పెళ్ళి అయినప్పుడు ఆయన నేను మంచి లడ్డు లడ్డుకుంటూ ఇద్దరు ఒక తీరే లబ్బ లబ్బకుంటే నేను
ఆవు ఆవు
ఆవు
దొండ పండు తిరిగి పెదవులుండే, మల్లెపూలు తిరిగి పండ్లుండే, నా మీద మస్తు ప్రేమతోటి నచ్చి మెచ్చి పెళ్లి చేసుకున్నాను.
ఆవు
నన్ను
ఆవు
అబ్బా
చేసుకుంటే సరే ఎట్లయితుంది, ఇగో నువ్వు ఇంటికానే ఉండు, నీడ పట్టు, నేను ఈ రాజు గుజరాత్ పోతానా, పోయి నీకేమన్నా తీసుకొస్తా డబ్బులు తీసుకొచ్చినాక మంచిగా నీకు ఇల్లు కట్టుకుంటాము, స్లాబ్ పోతాము, సల్లా పోతాము అన్నాడు.
ఆవు ఆవు ఆవు
అంటే కావచ్చు అనుకున్నా, అట్నే నమ్మకం పడ్డ మా ఆయనైనా
ఆవు
మంచోడా కష్టపోతా.
కష్టపోతా అనుకున్న వరకు ఏమున్నదావా, ఆయన పోయిండు డబ్బు సంపాదించడానికి.
నువ్వు తెలివి కలదానివే.
మరి నీ ఇంటికాడ ఉంటే నువ్వేం సంపాదించినావంటే నేనేం చేస్తా, అప్పుడు నా ఇజ్జతి పోదా అనుకో.
అంతే
నేను పనిగలదాన్ని, రేషగల గడ్డునై రేష పుట్టుకాయే.
అవు
ఇక మా ఆయన పని పని పాడు 10 రూపాయలు సంపాదిస్తే నేను ఒక 5 రూపాయలు సంపాదిస్తే ఆయన 10 నేను 5, అట్లా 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 కొన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు
అంతే.
అవు
అనుకో. నేను ఏం చేసిన, ఎండ పట్టుక పని ఓ నేర్చుకున్నా, చేనులలో పత్తి ఎరబోతానా, తోటలు ఎరబోతానా, అట్లా అట్లా 2 నెలలు 3 నెలల దాకా ఆయన అటు పోయిండు, నేను 3 నెలల దాకా ఇక్కడ సంపాదిస్తానా. ఇక ఎండ దెబ్బ తగిలి కర్రే కర్రీ జీడి అయిపోయింది నా ముఖం,
జీడి కింద తిరైనవు.
అవు
ఎర్రగున్న దానివి కర్రెగైనావు, కాకి ఒలిగైనావు.
కర్రే కర్రే కాకొలుగా అయింది.
అవు
ఆయన కాలుగింత రెక్కగింత అన్నం పడతలేదు, ఎదగాలు సుల సుల సులకు సులకు అంటుంది కడుపులా, జ్వరం వచ్చినట్టు పుల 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 అంటుంది పానం, సుల సుల అంటుంది కడుపులా.
ఆవు మీ ఆయన గుజరాత్ బాయ్.
అయ్యో మా ఆయన ఉంటే నా దాతు పట్టు కొంత కొంత అయినా
ఏ దాతు
పరీక్షించు,
కష్టపడక్కనెక్కన నాకు రూపాయి పరిచయం మూత్రం పట్టు,
పరీక్ష చేసు.
ఏ ముహూర్తం.
ఎక్కడన్నా పోయి సూచించు ఎట్లా కావాలనుకోని. సరే ఎట్లా నేను రంది పడకుండా నా కాడికి ఖర్చుకుంటా ఖర్చుకుంటూ తింటాను బువ్వ.
ఆ
ఇక మా ఆయన ఏం చేసిండు, ఓ రానచ్చి డబ్బు సంపాదించుకో అక్కయ్యను, డబ్బు సంపాదించుకొని రానచ్చిండు ఆయన.
అయితే చెప్పు.
వా వా నీ బాంచను బంగారు ప్రేమ గల్లవాడా, నేను ఇంటి ముందున్నా నన్ను చూస్తలేను, ఎవరనుకున్నాడు ముండ కొడుకు
ఆ అదే
గుర్తుపడతలేడు.
గుర్తుపడతలేడు, గుడికలు ముక్తాడు కదా గుండు మూతోడు
నువ్వు గలవలనే ఉన్నావు, దాటిపోయిండా?
అబ్బా
ఆడిపోయిండు. నా ఇంట్లో ఉన్నావే అంటాడు. అయ్యో నన్ను ఇంట్లో చూస్తాడు.
నువ్వు ఉన్నావని ఇంట్లో చూస్తాడు.
అంటే గుర్తుపడతలేడు.
ఎర్రగున్నదానివా కాకోలిగా అవుతుంది,
నేను గుర్తుపడతలేడు.
గుర్తుపడతలేడు.
కాకోలిగా అవుతుంది.
కాకలు అయితే అయ్యో ఏమండి, నీ పెళ్ళా నేనే ఉన్నా ముండ కొడుక గడిపోతాను ఎందుకు
నేనే మీ సిస్టర్ని
అని నన్న. అయ్యో ఏందా గిట్లయినావు, ముద్దుగున నీ మూతి నా ముడ్డు లెక్క అయింది ఏందే అని మా ఆయన అన్నాడు.
అని అన్నాడు.
గుట్కాలు ముక్తారు.
మెచ్చుకుంటాడు.
అయితే ఏం గుట్కలు ముక్తానా గుండు ముద్దానా, క్యాన్సల్ అవుతుంది వద్దు వద్దు అంటే ఇంట్లో ఎందుకే గిట్ల అయిపోయినవేందే చచ్చిపోతావే అంటే ఇంట్లో ఈ గిట్ల వినకుండా అయిపోయినావా నీ బతుకన్నది.
అరే రే రే రే,
అయ్యో నా మొగుడు నా అయ్యా, మరి నీ బాధ ఏంటంటే మరి ఎట్లయ్యా అంట అన్నారికే, నువ్వు ఫస్ట్ పెళ్ళి అయినప్పుడు ఎట్టున్నవే, లబ్బ
నీ ఆవేదన నీ బాధ ఏం జరిగింది అసలు? ఆవు
ఇంకా నుంచి కూలి పోకు, ఎండ
లబ్బకుంటివి, ఈ కాజు కూలి పోకు,
ఎండ పని బంధు.
పని పడతలేదు.
నీకు ఈ ఎండ పని పడతలేదు, మంచిగా డబ్బా చేయిస్తా కిరాణా షాపు అల్ల దుకాణం ఎంత పడుతుందో సమానంతా అమ్ముకోల్లా
ఆవు
నీడ పట్టు కూకో.
నీడ పట్టు కూర్చో అన్నాడు. అన్న వారికి సరతి అయ్యా అనుకున్నా. ఓ అన్న మాట అన్నట్టే డబ్బు గల్ల మహారాజా పోయిండు అవ్వ డబ్బా చేయించుకొని ఆదివారం రాని వచ్చిండు. ఆ కిరాణం పడే సామానం అంతా తీసుకొచ్చి అలా ఆ డబ్బలం మెదిలిండు అవ్వ.
ఆవు చదివిండు.
కిరాణా షాప్ పెట్టిండు.
మెదిలినాక ఇక సోమవారం ఓపెనింగ్ డబ్బా, ఇక తెల్లారితేనే మళ్ళా మామిడికాయ ఒక్క గిద్ద గింతనే మామిడికాయలు
తెల్లారితేనే ఓపెనింగ్.
తొక్కు మామిడికాయ పచ్చడి అమ్ముకుందాం.
తొక్కు మామిడికాయలు తీసుకొచ్చిండు.
పచ్చడి కూడా అమ్ముడే.
పచ్చడి అమ్ముకుంటా పెళ్ళామన్నాడు. అవో మా ఆయన మంచోడు అని అనుకున్నా.
ఇక ఒక్కరు కొట్టిండు.
ఈ ఆ రాత్రిలో ఈ ఆదివారం మా ఇద్దరికి శోభనం జరిగింది.
అమ్మా పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
అబ్బో కంద్రి వాటి కంద్రిగా
పెళ్ళి
మా పెళ్ళి అప్పటికి 3 నెలలు కానీ ఆ ముండ కొడుకు 10 రోజులు అటుండే.
నడువుదాన
అంటే మీకు పెళ్ళి అయ్యి 3 ఏళ్ళు అవుతుంది. అల్లే.
పెళ్ళి అయిన ఆడపోయింది కాదు.
పెళ్ళి అయినప్పుడే పసుపు బట్టల మీద పోయిండు నా సౌతి లంజే, పసుపు బట్టల మీద నా ముండ కొడుకు.
ఇక నీ ముఖం చూడలే ఇక.
ఆయన ప్రేమ తీరంగా రాత్రి మా ఇద్దరికి శోభనం జరిగింది.
సరే సరే అమ్మా
ఇక తెల్లారి 3 టైంకు స్నానం చేసినాం.
ఏ ఇబ్బంది అయిందా?
ఆగు ఉండు పిల్లగా.
ఏ ఇబ్బంది అయితే కాలే కదా.
ఇక స్నానం చేసుకున్నాం ఇద్దరం.
సరే చెప్పు.
ముసి ముసి నవ్వుకుంటా ఏమంటే ఎండాకాలనా నేను ఆకిలి ఉడుతాను. ఆయన గడం చేసుకున్నాడు బయట వేసుకొని ఆయన కాటోటాక వచ్చింది నాకు తెలియదు.
భయపడ్డా
అయ్యో నిద్రలే.
నిద్రలే ఆటోటాక వచ్చి 2 రూపాయల కిలో బియ్యం అన్నట్టు
ఎట్లా
మంచంలో పడుకున్నాడు,
రోజు మంచిగా రాలే.
పోజు పెట్టిండు.
పోజు పెట్టి అట్నే చచ్చిపోయిండు ముండ కొడుకు.
నవ్వుకుంటా అట్టి చచ్చిపోయింది నవ్వుకుంటా.
అయ్యో ఏమో ఇప్పుడు నవ్వుతాడు ఎందుకు, రాత్రి అంతా
చీపురు పట్టి
అని
ఎడపోయిండు ముండ
ఊడతానా నేను.
నువ్వు అనుకుంటాను ఊడ్చుకుంటా.
కొడుకు. నా మతిలో ఇట్టుడతానా, అయ్యో ఏమో మళ్ళా మళ్ళీ ఇటు చూస్తానా, ఏమో
జరగవయ్యా కొంచెం మంచం కొంచెం హైలైట్ చేసుకో.
ఏందో ఏమో తెల్లదాకా ఎటు పోయిండో.
కొంగు ఇట్లా కొంగడం కొంగు తప్పుతానా చూస్తానా? అయ్యో ఏంది ఏమో ఊడతాడు మూడో కొడుకు ఇరుస్తాను అడుగుతాను ఎందుకని
రోడ్డు మంచిగా కాలే రోజు కలిసి రాలే అది.
అని అనుకుంటున్నా. ఏ రాత్రి పోయింది ఈయన మోకంకి ఇప్పుడు చూస్తాను అని అనుకున్నా.
ముహూర్తం
ఆ శిబిరి మర్రేసి మూడో కొడుకలే ఏ వాసన అనిపిస్తూ చీపురు మర్రేసి చెప్ప మీదకి ఇట్లా అన్నా.
మా వంతు ఏం లేదు.
ముండ కొడుకు బొక్క బోర్ల పడ్డావా నాయ్యా నా ముగుడు నా ముగుడా
అయ్యో నాయ్యా,
సరే సరే అమ్మాయి ఊరుకోవే.
నీ మూతి ఎంత ముద్దు ఉండే నా ముగుడు నా ముగుడు. మరి ఆవులంజే
సరేనమ్మా, నీ బాధ నీ ఆవేదన చెప్పుకున్నావు కదా.
ఎంత తెల్లపోయింది.
కంటకెళ్ళి పోయిందా పాను నా అయ్యేదని కంట చూసిన కంటకెళ్ళి గాడి పత్తలేదు నా అయ్యా. మరి చెవులకెళ్ళి ఏమైనా పోయిందా అని చెవులకెళ్ళి చూస్తే చెవుల గాడి పత్తలేదు నా అయ్యా. మాడికాయ ఒక్కరు పోసిండు ఈ మా తెల్లారితే నా ఒక్కరు కారం పెట్టేదే ఉండే
వాడికి ఒక్కలే
నాయ్యా నాయ్యో నీ పానం ఎక్కడి నుంచి పోయిందంటే డైరీ ఒలగొట్టుకోనవ్వా పానం పోయింది. నా మూడు డైరీలు వేసుకున్నాడు మూడో కొడుకు నాయ్యా.
ఒక్క డైరీ తెచ్చుకోబా
అంటే అటు దేశాలు అట్లా వేసుకుంటారు కావచ్చు.
తెచ్చుకోబా.
ఇవి గుజరాత్ డైరీలు కావచ్చు. మూడు ఒక్కసారి వేసుకున్నా అయ్యా అని ముక్కు పెట్టి చూసిన
చూపిస్తాను పరీక్షిస్తాను.
అయ్యా నా డబ్బ మూల పడ్డది అయ్యో
చచ్చిపోయిన వాసన అప్పుడే వచ్చింది.
బ్యాటర్ కొట్టేసి షటర్ కొట్టేసింది.
నాయ్యో నాయ్యా నా ఒక్కల కారం వాళ్ళు పెట్టాలే అయ్యా
చాలు చాలు.
ఆదివారం పోతుందా
నాయ్యా నా ఒక్కల పూజ ఎక్కుతాయి అయ్యా.
మళ్ళీ వారం వచ్చేదాకా
గరక తలకాయలు పూజ
ఆదివారం ముహూర్తం మంచిది కావాలి నీకు.
నా డబ్బ మూల పడ్డది అయ్యా ఎల్లన్నా నా డబ్బ మూల పడ్డది అయ్యో నాయ్యా నా డబ్బను లోపలికి వెయ్యాలి అయ్యా. దమ్మొచ్చింది ఇక నాయ్యో నాయ్యా నీ పిచ్చలే కాదు పీట పీట
ఊకుండు బిడ్డ, ఊకుండు
పిక్కలు
ఊకుండు తల్లి.
ఈ రెండు
ఏమో బిడ్డ ఏమో నీ కష్టం
ఏ లేవే
నాయ్యా నాయ్యా వాసి తాటికాయ పిచ్చలు నాయ్యా
నీ బాధ పాడుగా.
పిక్కలు పిక్కలు.
మా అయ్య మూగలు ఊతాను మూగలు ఊతలేవు మీద గంట ఊతలేవు
ఈత గోల గీత గోల
ఏ
ముదగోల
మా అయ్య గంట
ముందగల.
దాసి
ఏందవా నేను ఎండు కత్తిరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.